ఎడుగూరి సందింటి రాజశేఖరరెడ్డి చెదిరిపోని గుండె బలం, నాయకత్వానికి నిలువెత్తు రూపం, మేరునగ ధీరుడు వైఎస్ రాజశేఖరుడు. ఆయన హయామంలో రాష్ట్రం సస్యశ్యామలం. మాట తప్పని ఆయన తీరు పేదల జీవితాల్లో వెలుగులు నింపగా, మడతప్పని ఆయన నైజం ప్రత్యర్థులకు సింహస్వప్నంగా మారింది. ఎందరికో అసాధ్యమైన అనేక అభ్యుదయ పథకాలను సుసాధ్యం చేసి సంక్షేమ రథసారథిగా తెలుగు రాజకీయ యువనికపై తనకంటూ సుస్థిర స్థానాన్ని ఏర్పరచుకున్నారు. ఆయనలోని ముఖ్య లక్షణాలు శత్రువులను సైతం ప్రేమించడం, క్షమించడం. ys rajashekar reddy తండ్రి రాజారెడ్డిని హత్య చేసిన వారు సైతం ఇంకా బ్రతికుండడమే దానికి ఉదాహరణ. పేదల కష్టాలు చూసి తట్టుకోలేకపోవడం. పేదల కష్టాలు చూసి తట్టుకోలేక ఇంకా కొంతమంది ఉన్నారో ఏమో గాని కష్టాలు పడుతున్న వారు తెలుసుకునేందుకు పాదయాత్ర చేశారు. పదహారు వందల కిలోమీటర్లు అంటే మామూలు మాట కాదు. నాయకత్వ లక్షణాలు. చిన్ననాటి నుండి ఆయనలో నాయకత్వ లక్షణాలు పెంపొందాయి. ప్రజల కష్టాలు తీర్చడం ద్వారా ఆయన నాయకుడయ్యారు. మాట తప్పకపోవడం. ఎంతకాలం బ్రతకమన్నది కాదు ముఖ్యం, ఎలా బ్రతకమన్నదే ముఖ్యమనే సిద్ధాంతంలో బతికారు. ఏనాడు మాట తప్పినా చరిత్రలో లేదు. ప్రత్యర్థులకు సింహస్వప్నం. తాను తప్పు చేయని, తనను విమర్శించే ఊరుకోననే తత్వం. అసెంబ్లీలో సీఎంగా ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న ప్రత్యర్థులకు చుక్కలు చూపించారు. దేశమంటే ప్రేమ, దేశమంటే మట్టి అని మనుషులని నమ్మారు. అందుకే రైతులకు, వ్యవసాయానికి అధిక ప్రాధాన్యత ఇచ్చారు. రైతు రుణమాఫీ, ఉచిత విద్యుత్ అందుకు ఉదాహరణ. పేదల కష్టాలు చూసి భరించలేక జలయజ్ఞం, ఆరోగ్యశ్రీ, వన్ not eight, రెండు రూపాయలకే కిలో బియ్యం, ఫీజు రీయింబర్స్, పింఛన్లు, ఇందిరమ్మ ఇల్లు అనేక పథకాలు ప్రవేశపెట్టారు. లెక్క చేయని తత్వం, మొండితత్వం. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇచ్చిన మాట వెనక్కి తీసుకోలేదు. అందుకే అనారోగ్యం పాలైన పాదయాత్ర చేశారు. ఆర్థికంగా ఇబ్బందులొచ్చినా పథకాలు పనులు చేశారు. అపజయం ఎరుగలేదు. పోటీ చేసిన ప్రతి ఎన్నికల్లోనూ విజయం. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో తొలిసారిగా పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గం నుంచి శాసనసభలో అడుగుపెట్టిన వైఎస్ మొత్తం ఆరుసార్లు పులివెందుల నుంచి ఎన్నిక కాగా నాలుగు సార్లు కడప లోక్సభ నియోజకవర్గం నుండి పార్లమెంట్లో అడుగుపెట్టారు. ఆయన పోటీ చేసిన ప్రతి ఎన్నికల్లోనూ విజయం సాధించారు. మూడు సార్లు మంత్రి, రెండు సార్లు సీఎం అయ్యారు. ఆప్యాయత, అనురాగం. నాయకుడికి ఉండాల్సిన మొట్టమొదటి లక్షణం పేదవాడిని ప్రేమించడం, ఆప్యాయతగా చూడడం. అప్పుడే వారి కష్టాలు తెలుస్తాయి. అలా తెలుసుకొని పేదోడి కష్టాన్ని తీర్చారు. తనను కలిసిన తాను కలిసిన పేదవారి కష్టాలను తమ ఆప్యాయత చిరునవ్వుతో సగం పోగొట్టేవారు.